A P C M Jagan విదేశీ పర్యటన ముగిసింది. ఇవాళ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు లండన్ నుంచి సీఎం జగన్ గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. దీంతో ఆయనకు పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు. అనంతరం సీఎం జగన్ రోడ్డు మార్గంలో తాడేపల్లి నివాసానికి వెళ్లారు. మే పదిహేడున లండన్ పర్యటనకు వెళ్లారు సీఎం జగన్ దంపతులు. దాదాపు పదిహేను రోజుల పాటు లండన్లో పర్యటించారు. పర్యటన ముగించుకుని ఇవాళ తెల్లవారుజామున గన్నవరం విమానాశ్రయానికి వచ్చారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, పదిహేను రోజుల విదేశీ పర్యటన ముగించుకుని తిరిగి ఏపీకి చేరుకున్నారు సీఎం జగన్. ఇవాళ ఆయన షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతోంది?
ఈరోజు ఉదయం ఐదున్నరకే Gannavaram Airport కి సీఎం జగన్ చేరుకున్నారు. పదిహేను రోజుల పాటు లండన్లో వివిధ ప్రాంతాల్లో సీఎం జగన్ కుటుంబం సహా సందర్శించినటువంటి పరిస్థితి. పదిహేను రోజుల విరామం తర్వాత ఇప్పుడు రాష్ట్రానికి చేరుకున్నారు కాబట్టి తాడేపల్లి నివాసంలో ప్రస్తుతం అయితే సీఎం జగన్ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆయన రెస్ట్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే మధ్యాహ్నం తర్వాత పార్టీ నేతలతో సమావేశం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పదిహేను రోజుల పాటు ఆయన రాష్ట్రంలో లేరు కాబట్టి పదిహేను రోజుల్లో ఏం జరిగిందనే దానికి సంబంధించి కూడా ఒక రివ్యూ సమావేశం కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ సమావేశంలో కూడా కీలకమైనటువంటి అంశాల గురించి చర్చించే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే కౌంటింగ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కాబట్టి అవతల ఎల్లుండి అంటే మూడు రోజులు మాత్రమే కౌంటింగ్కి సమయం ఉన్నటువంటి నేపథ్యంలో కౌంటింగ్కి ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి, కౌంటింగ్ రోజు ఏ విధమైనటువంటి అప్రమత్తత ప్రదర్శించాలనే దానికి సంబంధించి కూడా సీఎం జగన్ దిశానిర్దేశం నేతలకి చేయబోతున్నారు. ఇప్పటికే చీఫ్ ఏజెంట్లకు ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలంతా కూడా చీఫ్ ఏజెంట్లకు ఆల్రెడీ శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. కౌంటింగ్లో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ముఖ్యంగా అత్యంత పారదర్శకంగా ఉండడంతో పాటు చాకచక్యంగా వ్యవహరించాలి, నిబంధనలు ఫాలో అవుతూనే ఎక్కడైతే చల్లని ఓట్లు ఉంటాయో వాటన్నిటిని కూడా పసిగట్టాలనే ఒక విధంగా కౌంటింగ్ కూడా సీరియస్గా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ కౌంటింగ్కి అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ సిద్ధమైంది. అయితే సీఎం జగన్ ఇప్పుడు పదిహేను రోజుల తర్వాత వచ్చారు కాబట్టి పార్టీ నేతలతో సమావేశం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ జరిగినటువంటి పరిణామాలు, ముఖ్యంగా పోలింగ్ తర్వాత సీఎం జగన్ లండన్ వెళ్ళిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ముఖ్యంగా ఈసీ వ్యవహారం, పోలీసుల వ్యవహారం, దీంతోపాటు పల్నాడులకు సంబంధించినటువంటి గొడవలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో జరిగినటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నింటికి సంబంధించి కూడా ఒక రివ్యూ అయితే ఉండే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు ఈరోజు సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తాయి కాబట్టి ఏ ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉండబోతుందనే దానికి సంబంధించి కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఆరు గంటల తర్వాత ఏడో విడత ఎన్నికల పోలింగ్ అనేది పూర్తయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా విడుదల కాబోతున్నాయి కాబట్టి రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి ఆ ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయనే దానికి సంబంధించి కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలనే దానికి సంబంధించి కూడా ఈరోజు జరిగే చర్చలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా గెలుపు పైన వైఎస్ఆర్సీపీ చాలా ధీమా వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే లండన్ పర్యటనలో వెళ్లే ముందు కూడా సీఎం జగన్ చెప్పారు, ఇరవై రెండు ఎంపీ స్థానాలు వస్తాయి, ఖచ్చితంగా గతంలో కంటే ఎక్కువ అసెంబ్లీ సీట్లు వస్తాయంటూ కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి సీఎం జగన్ గత రెండు రోజుల క్రితం కూడా ఒక ట్వీట్ కూడా చేశారు. మన ప్రజలందరి ఆశీస్సులతో మరోసారి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది, మంచి చేస్తాం, మరింత మంచి చేస్తాం అంటూ కూడా సీఎం జగన్ చేసినటువంటి కామెంట్స్ వైఎస్ఆర్సీపీలో మరింత జోష్ని అయితే తీసుకొచ్చాయి. ఇప్పటికే తొమ్మిదో తేదీన విశాఖలో ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నామంటూ కూడా పార్టీ కీలక నేతలు చెప్తున్నటువంటి నేపథ్యం, అలాగే సంబరాలకు సిద్ధం కావాలంటూ కూడా వైసీపీ కేడర్ మొత్తం అంతా కూడా సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి పోటీ పోస్టింగ్కి సంబంధించి మొత్తం వ్యవహారంతో కూడా వైఎస్ఆర్సీపీ అయితే అటు అధినేత నుంచి కింద కేడర్ వరకు కూడా అంతా కూడా గెలుపు పైన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగే ఒకవేళ సమావేశం జరిగితే సమావేశంలో నేతలకు సీఎం జగన్ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, ఎలాంటి దిశానిర్దేశం చేస్తారు అనేది తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా కౌంటింగ్ ఇంకా మూడు రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా కౌంటింగ్లో వ్యూహాలు అమలు చేయాలి, దాంతోపాటు ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏంటి, వీటన్నింటి నేపథ్యంలో సీఎం జగన్ నేతలతో ఈ రోజు మధ్యాహ్నం తర్వాత సమావేశం అయ్యే అవకాశం కనిపిస్తుంది.
Okay,
హరీష్.
thank you Durga.